అప్పుడు నువ్వు ఇంకా ఫైనల్ గా ఎలా ఆగిందమ్మా ఈ ఆడపిల్లలు పుట్టే క్రమం? అతను ఆగిపోయాడా, నువ్వు ఆపరేషన్ చేసుకున్నావా?
ఆపరేషన్ చేయించుకుంటూ కూడా ఆడి కూడా రానిలేడు సార్, చేపియనిలేడు, సహకరించలేడు సార్.
ఆపరేషన్ కూడా
డాక్టర్లను కూడా తిట్టిండు తాగొచ్చి. ఇక ఆడికెళ్ళి గుంజుకొచ్చిండు. ఆపరేషన్ థియేటర్లో పోయిన లోపలికి కూడా గుంజుకొచ్చిండు బయటికి. గుంజుకొచ్చి ఇంట్లో వేసిండు. ఇప్పుడైతే ఇక ఏం 5 మంది పిల్లలతోటి ఉన్నాము. బయట ఆమెతోటి పెట్టుకుండు, ఆమెతోటి ఇప్పుడు నడుస్తుంది మేడం.
అక్కడ కన్నాడు ఏమన్నా పిల్లలు?
ఏం లేదు సార్, ఆమె ప్రెగ్నెంట్ ఉండే. మా పిల్లలు మేమందరం పోయి కేసు పెట్టినాక ఆమెకు ఆపరేషన్ చేపిస్తాను అలా భర్త అన్నాడు.
పెద్ద పాపకి 25 ఏళ్ళు. ఇప్పుడు మీ ఆయన వెళ్ళి వేరే ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకుని ఇప్పుడు ఆవిడ కడుపా?
అవును మేడం.
మీ ఆయన వల్ల కడుపా?
అవును మేడం.
అలా ఆయన ఉన్నాడు కదా, ఆయన ఊరుకున్నాడా?
ఇక అతను కూడా ఆయనను కొడతాడంట, చేస్తాడంట. మాకు మేమందరం పోయి అలా కాళ్ళ మీద పడ్డాం. మా పిల్లలు మేమందరం పోయి కాళ్ళ మీద పడ్డాం.
సో ఇంతకీ కడుపు ఉందా లేదా?
ఇప్పుడు తీపిస్తామని అన్నారు సార్.
కాదమ్మా, ఇప్పుడు నీకు 25 ఏళ్ళు వచ్చాయి కదా?
అవును మేడం.
ఈ పెళ్లిళ్ళు చేయడం, పెళ్లి సంబంధాలు చూడటం అవి కూడా లేవా?
చూసారండి, వచ్చాయి, చూసారు. కానీ మా నాన్న ఇది ఏదో చెప్పేవాడు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళకి హెచ్ఐవి ఉంది, అటు ఇటు తిరుగుతారు అని చెప్పి చెడగొట్టేసేవాడు.
మీ మీద బ్యాడ్ ప్రొపగాండా.
అవును సార్.
మీరందరూ కూడా పని చేస్తున్నారా? అందరూ పనికి వెళ్తున్నారా?
ఇళ్ళల్లో పని చేస్తారు.
ఇళ్ళల్లో పని చేస్తున్నారు అందరూ కలిసి.
ఎవరు చదువుకోలేదు?
నేను షాప్ లో చేస్తానండి.
చదువు అమ్మ ఎవరికి చదువులేదు?
లేదండి.
ఎవరికి?
ఈ రోజుల్లో 15 ఏళ్ల క్రితం 25 ఏళ్ల క్రితం చదువుకోని వాళ్ళు ఎవరున్నారమ్మా? గవర్నమెంట్ కంపల్సరీ నిర్బంధ విద్య అని ఇచ్చింది.
ఇంట్లో గడవాలి అంటే పనికి వెళ్ళాలి కదా మేడం.
అక్కడ ఫుడ్ పెట్టేవాళ్ళు కదా, అదే విద్య.
ఇక మా ఇక్కడ నన్ను కొట్టి హింసిస్తాడని నన్ను వద్దుపెట్టి పిల్లలు పోలేరు మేడం.
అమ్మా ఇంతమంది ఉన్నారు, ఇంతమంది పని చేస్తే నెలకి చక్కగా మీరు అందరూ కలిసి కూడా 50,000 పైన సంపాదించుకోవచ్చు.
ఎక్కడ పంపించాలి మేడం? ఇవాళ రేపు జమానా మంచి లేదు కదా మేడం. ఆడపిల్లలు పెట్టుకొని ఎక్కడ పోయి ఏడ పని చేపియాలి మేడం? అట్లనే మా ఇంటి పక్కకు పోతే వాళ్ళ ఇండ్లలో వీళ్ళ ఆకిలూకి ఇక వాళ్ళ ఇంట నైట్ పూట అన్నం పెట్టింది అది తెచ్చుకొని మా పిల్లల్ని గడిపించుకుంటున్నాం మేడం.
కదా ఇదంతా ఒక ఎత్తు, ఆడపిల్లల మీద అసభ్యకరంగా ముట్టుకోవటం, తాకటం ఇవన్నీ ఏంటి?
మా నాన్న కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా చేపిస్తాడు.
ఏది ఏం చేయించటం అమ్మా?
అంటే వాళ్ళ దగ్గరికి పంపించడము, ఏం కాదు అని అని
పంపించడం అంటే ఇంటికి పలకరించడానికి వచ్చినప్పుడు పక్కన కూర్చోమంటాడా, పడుకోవడానికి వెళ్ళమంటాడా?
కాదు మేడం, ఏమన్నా తీసుకుంటాను అని చెప్పి ఏమన్నా కొంటాను రామ్మని తీసుకెళ్తాడండి. తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఏదో ఒకటి వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా చెయ్యడము ఏదో ఒకటి చేస్తారు. నాన్న అని చెప్తే 5 నిమిషాలు నువ్వు మాట్లాడకుండా ఊరుకో అని
అలా చేయకపోతే కొట్టేవాడు.
అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ దగ్గర చెప్తే మా అమ్మని కూడా కొట్టేవాడు.
ఇప్పుడు ఈ వయసులో చేస్తే ఇరగదీస్తారు కదమ్మా, ఇప్పుడు కూడా అంటున్నాడా ఆ మాటలు?
చాలా చిరాగ్గా మాట్లాడుతున్నాడు, చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు.
ఏంటమ్మా?
ఎవరైనా వచ్చి ఏదైనా చేసినా అలా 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 చేస్తున్నారని చెప్తుంటే ఎందుకు అలా చేస్తున్నారని, పర్వాలేదు కొంచెం అలా
ఓపిక పట్టండి అని అంటాడా?
ఎప్పుడైనా ఇంటి దగ్గర ఉన్నప్పుడు అమ్మ లేనప్పుడు కూడా
మీరు కనీసం ఇప్పుడు 18 దాటి 19 20లోకి వచ్చి ఉన్నట్టు కనిపిస్తున్నారు ఉన్నంతలో, అవునా? ఇప్పటికి మీరు ఎలాగే భయపడుతున్నారా? ఒక్కటి పీకేస్తే ఎట్లా అవతల పడతాడు కదమ్మా.
మా అమ్మ కోసం మేడం.
అరే మీ ఐదుగురు కలిసి ఒక తొక్కు తొక్కితే ఎంతసేపు ఇక్కడ నాకు అర్థం కూడా కావట్లా. మీరు మాట్లాడుతున్న క్రుయాలిటీ గ్రౌండ్ లో రేంజ్ లో ఉన్నాయి. ఎవరో ఎందుకు కాపాడాలి? మీరే అసలు ఓ మాదిరి ఆదిశక్తుల్లాగా ఉన్నారు. మీరు వెళ్ళి నాలుగు పీకలే పోయారా?
మేడం రోజు ఇద్దరు ముగ్గురు తొలకొస్తాడు ఇంటికి, నైట్ అంతా ఉంటారు. మళ్ళీ మేము పిల్లల్ని అందరినీ ఒక రూమ్ లో వేసుకొని
ఇప్పుడు మీ ఇద్దరు కలిసే ఉన్నారా?
చిన్నప్పటి నుండి మెంటల్ గా వాళ్ళని భయపెడుతూ ఇది చేస్తూ చేస్తూ వీళ్ళందరూ పెద్దగా అయినా సరే అలాగే భయంతో ఉండిపోయారు.
ఆయన అన్నం పెట్టాలన్నా కూడా బుగులు పట్టుకుంటే పెడతాం మేడం.
ఎందుకమ్మా ఒక్క బలమైనటువంటి కారణం చెప్పు, ఏం సాధిస్తాడు ఏమి ఇస్తాడు అని చెప్పి.
కొడుకులు కావాలంటే సార్,
వాడికి ఏం కావాలన్నది వదిలేసే, నీకేం కావాలి ఆ మనిషి దగ్గర నుంచి 25 సంవత్సరాలు 26 సంవత్సరాలు నువ్వేం సాధించావు? ఎందుకు ఈ అమ్మాయిలు అందరి జీవితాలు పణంగా పెడుతున్నావు వాడికి? ఎందుకు? ఒక్క కారణం చెప్పు, వాడి వల్ల నీకు ఏర్పడినటువంటి ఒక్క లాభం చెప్పు. ఎందుకు నీతో పాటు ఈ అందరినీ ఎందుకు బకరాలు చేస్తున్నావు? పెళ్ళంటే భయపడేటట్టు చేస్తున్నావు ఎందుకు?
ఇక నా ఫ్యూచర్ ఇట్లా అయింది కదా సార్, నా పిల్లల ఫ్యూచర్ కూడా అట్లా కావాలి.
ఎంతకంటే దరిద్రంగా ఉంది నీకు అర్థం అవుతుందా? మీరు భర్తను మార్చండి తండ్రిని మార్చండి అని కదా రావాల్సింది. ఆయన నాలుగు పీకడం ఎట్లాగో నేర్పించండి అని రావాలా? పిచ్చ పిచ్చగా ఉందా? ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ? లేదా అందరికీ ఏమైనా సైకలాజికల్ ప్రాబ్లం ఉందా? మీరు చెప్తున్న క్రుయాలిటీ గ్రౌండ్ ఏ రేంజ్ లో ఉందో అర్థం అవుతుందా మీకు? మేము ఇవిని ఖాళీగా కూర్చుని ఆయన మార్చేసి కలిపి పంపిస్తామా? తీసుకెళ్లి జైల్లో పడేస్తాను అతన్ని. ఆడపిల్లల్ని ఎవరితో పడితే వాళ్ళతో పడుకోమని చెప్తాడు, ఎవరు పడితే వాళ్ళు చేతులు వేస్తే ఊరుకుంటాడు. అట్లాంటి వ్యక్తిని మేము మార్చాలా?
అదేంటమ్మా ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కూడా అతను మార్చమనా?
మార్చండి మార్చండి ఏమని చేయండి సార్, మీ కాళ్ళకాడికి వచ్చినాము, మీరే మాకు న్యాయం చేయండి మేడం.
అమ్మా నువ్వు కొంచెం కొంచెం బయటికి రా. నువ్వు బయటకు వచ్చి పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళి హాయిగా పనిచేస్తూ హ్యాపీగా ఉండి వాళ్ళకి పెళ్లిళ్ళు చేయొచ్చమ్మా. నువ్వు
ఇంకో ఐదుగురు పిల్లల్ని కనిచ్చేటట్టున్నావు నీ పరిస్థితి చూస్తుంటే. వాడిని మారిస్తే కనుక ఇంకో ఐదుగురు 10 మంది ఉంటారు, అప్పుడు 10 మంది వస్తారు మా షోకి.
ఇంత నిస్సహాయంగా ఈ మధ్య కాలంలో మేము ఎవరిని చూడలే, ఇంత చేతకంతనంగా ఉన్నారే.
అతను మార్చేది, అతను మనిషిని చూడకుండా చెప్పొచ్చు, అతను మార్చలేవు. నిన్ను మార్చాలి,
మీరు అందరు కలిసి ఒక్క నాలుగు పీకుడు పీకారంటే ఎక్కడ పోతాడు ఆయన?
నిన్ను మార్చాలి ఫస్ట్.
ఇప్పుడు మార్చి పంపించడానికి వచ్చారా మీరు ఇక్కడికి? మీ నాన్న కావాలమ్మా మీకు?
నాన్న కావాలండి.
కావాలా?
అయితే మీరు చెప్తున్న అబద్ధాలు, మీరు చెప్తున్న అబద్ధాల కింద లెక్క.
అందరూ ఏంటమ్మా
భూప్రపంచంలో ఏ కూతురు, ఏ తల్లి కూడా, ఏ భార్య కూతుర్లు మీద చేతులేసిన ఏ భర్తని కూడా బతకనివ్వదు అసలు ఒక రకంగా. ఇన్ కేస్ అంత దూరం వస్తే ఆవిడే ముందుండి కాపాడుకుంటది, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు వేస్తుంది ఆ భర్త మీద.
అలాంటిది భర్తను మార్చండి, తండ్రిని మార్చండి, ఆయన ఒక అపరూపమైన తండ్రి అన్నట్టు మాట్లాడుతున్నారు. మేము సరిగ్గా వినట్లేదా, లేకపోతే మీరు సరిగ్గా చెప్పట్లేదా?
అమ్మ మీరు మగాడు కావాలి అంటున్నారు, తండ్రిగా మగాడు కావాలి, భర్తగా మగాడు అంటున్నారు. ఆ మగాడు వల్ల ఇక్కడ భద్రత లేనప్పుడు, బయట నుంచి మగాళ్ళ వల్ల భద్రత లేనప్పుడు ఒక్క కారణం చెప్పండి అని ఇందాక నుంచి
నాకు భర్త లేకపోయినా సరే సార్, నా పిల్లలకు తండ్రి
ఎందుకు అక్కడ ఇక్కడ ముట్టుకుంటాడనా, అక్కడ ఇక్కడ తాకుతాడనా, వేరే మగాళ్ళు తీసుకొచ్చి తాకిస్తాడనా? ఏంటమ్మా పెళ్లిళ్ళు? అసలు మగజాతి మీదే నమ్మకం పోయింది వాళ్ళకి. నువ్వేం పెళ్లి చేస్తావు?
మార్చటం ఆయన్ని కాదు, మిమ్మల్ని మార్చాలా. చెప్పండి, ఏం చెప్తారు చెప్పండి, లాస్ట్ లో మాట్లాడుతారు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. ఎందుకు పెళ్లిళ్ళు చేయటానిక? పెళ్లిళ్ళు చేయటానికి మగజాతి మీద వాళ్ళకి ఒక నమ్మకం ఉంటే కనుక అప్పుడు పెళ్లిళ్ళు చేద్ది. కానీ అతను తాక్కున్నటువంటి వయసు వచ్చినటువంటి ఆడపిల్ల తాకి వేరే మగాళ్ళ చేత కూడా తాకిపిస్తే కనుక ఇంకా ఏం జరగాలని నువ్వు ఒక తల్లిగా వెయిట్ చేస్తున్నావు? ఒక మానభంగం జరగాల ఇంట్లో, ఒక రేప్ జరగాల?
అట్లా కాకుండానే కాపాడుకుంటూ
కాపాడుకుంటావు.
నీ పిల్లలు పెళ్లిళ్ళు చేసేదాకా కాపాడుకుంటూ తర్వాత వేరే వాళ్ళ చేతిలో పెడతావు. మళ్ళీ ఇంకో ఐదుగురు మగాళ్ళు వస్తారు ఇంట్లోకి, అప్పుడు చేయాల్సిన పనులు చేస్తూ కూర్చుందో గానీ.
నువ్వేంటమ్మా, నీకు మీ నాన్న కావాలా వద్దా?
ఏమొద్దు మేడం. ఏమొద్దు.
అందరిని కలిసి అడిగితే కావాలని చెప్పేసి అంటున్నారు, విడిగా అడిగితేనే బెటర్. కావాలా మీకు నాన్న?
వద్దు మేడం.
వద్దు కదా. నువ్వు?
వద్దు మేడం. వద్దు మేడం.
మరి ఇప్పుడు దాకా కావాలన్నా?
ఇప్పటివరకు కావాలి అన్నారు మరి అమ్మ గురించి.
అమ్మ పాట పాడితే పాడతారు, అమ్మ నోరు మూయిస్తే మీరు అందరూ అప్పుడు అసలు చెప్తారు నిజాలు. ఇప్పుడు అమ్మ నోరు మూసింది కాబట్టి మీరు నిజాలు చెప్తారు.
ఏమా మీరు బయటికి వెళ్ళి పని చేసుకుని బతకలేరా? మీ అమ్మని చూసుకోలేరా?
చూసుకుంటా.
ఇప్పటికి పని చేసుకుంటున్నారు కదా, మరి అలాంటి వాడు అవసరమా మీకు? మార్చి పంపించండి అని చెప్పేసి ఇక్కడ వరకు వచ్చారు. పని చేసుకోలేరా?
చేసుకుంటా.
చదువు లేకపోయినా జ్ఞానం ఉంటదిగా మనకి.
మీ అమ్మకి నేర్పిస్తాం, మీ అందరికీ కరాటే ఫ్రీగా నేర్పిస్తాం. మేము అందరం పీకక్కర్లేదు, మీరు అందరు బ్లాక్ బెల్ట్లు సాధించి వాడి నడువు ఎరగొట్టండి చాలు చాలు, కరాటే నేర్పిస్తాం.
ఏమ్మా ఇక్కడ వరకు దేనికి వచ్చావు చెప్పు నువ్వు నాకు.
కాదమ్మా, ఇంట్లో మగాడు కావాలనేది ఆయన అనుకోవడం ఓ రకం, మీరు కావాలనుకోవడం ఏంటి? ఒక్క మగాడు వల్ల ఎంతమంది జీవితాలు నాశనమైనా మీకు అర్థమైందిగా. తోడు ఒక మగాడు ఉండాలండి అంటే పెచ్చెక్కిందేంటి మీ అందరికి?
సరే మేడం, మా పిల్లలు వద్దంటారు కదా, మాకు కూడా ఏమొద్దు, మాకు న్యాయం చేయండి మేడం. మీరు ఎంతో మందికి న్యాయం చేసారు కదా, మాకు కూడా న్యాయం చేయండి మేడం. నా పిల్లలకు ఒక దారి చూపియండి.
ఎంత ఉంది? ఎన్ని ఎకరాలు ఉన్నాయి? వారసత్వంగా వచ్చింది 2 ఎకరాలు.
2 ఎకరాలే ఉంది మేడం. అది కూడా మా బావకు మాకు ఇద్దరు ఎకర ఎకరా మేడం.
చెరొక ఎకరం వస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.